పార్లమెంటు ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ దూకుడు మీదుంది. అంతేకాదు, ఆపరేషన్ ఆకర్షకు తెరలేపింది. బీఆర్ఎస్ పార్టీలోని నేతలకు గాలం వేస్తూ వాళ్లకు ఎంపీ టికెట్స్ కూడా ఇచ్చింది. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లి తిరిగి సొంత గూటికి చేరుకున్న దానం నాగేందర్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కట్టబెట్టింది. మరోవైపు బీఆర్ఎస్ తరపున వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించబడిన కడియం కావ్య అనూహ్యంగా బీఆర్ఎస్ తరపున పోటీ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించింది. అంతేకాదు, ఆ తర్వాత తండ్రి కడియం శ్రీహరితో కలిసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఆ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసేందుకు రెడీ అవుతోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ పదిహేడు ఎంపీ సీట్లలో పద్నాలుగు ఎంపీ సీట్లను ప్రకటించింది. మరో మూడు ఎంపీ సీట్ల కోసం తర్జన భర్జన పడుతోంది. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం ఎంపీ టికెట్స్ పై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇప్పటికే హైదరాబాద్ ఎంపీగా సానియా మీర్జా పేరును వినిపించింది. కానీ ఆమె నుంచి ఎటువంటి ఉలుకు పలుకు లేదు. ఈమె హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి ప్రత్యర్థిగా బరిలో దిగుతుందా అనేది చూడాలి. మరోవైపు బీజేపీ తరపున కొంపెల్ల మాధవీలత పోటీ చేస్తూ అజాదుద్దీన్కు చుక్కలు చూపెడుతోంది. ఈమె అజాదుద్దీన్పై గెలిస్తే చరిత్రే అవుతోంది. ఆ సంగతి పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో మిగిలిన కరీంనగర్, ఖమ్మం అభ్యర్థులపై సస్పెన్స్ కొనసాగుతోంది. కరీంనగర్ కాంగ్రెస్ తరపున రోజుకో పేరు తెరపైకి వస్తోంది. ఈ టికెట్పై బీసీ, రెడ్డి, వెలమ మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. దీంతో కరీంనగర్ ఎంపీ టికెట్పై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇందులో రాజేందర్ రావు, ప్రవీణ్ రెడ్డిల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇస్తారంటూ ప్రచారం కూడా జరిగింది. కరీంనగర్ కాంగ్రెస్ టికెట్పై ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. తెర మీదకు రోజుకో పేరు వస్తోంది. బీసీ, రెడ్డి, వెలమల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. కరీంనగర్ టికెట్ను హైకమాండ్ మళ్లీ పెండింగ్లోనే పెట్టింది. ప్రవీణ్ రెడ్డి, రాజేందర్రావు మధ్య పోటీ నెలకొంది. తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇస్తారంటూ మొన్నటి వరకు ప్రచారం జరిగింది. కానీ అధిష్టానం ఏ సీటుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరోవైపు బీజేపీ తరపున సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ బరిలో ఉన్నారు. అటు ఖమ్మం లోక్సభ సీట్లపై ఉత్కంఠ కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ వంద శాతం గ్యారంటీగా గెలిచే స్థానమని చెప్పాలి. సామాజిక సమీకరణాలు, ఇతరత్ర కారణాల వల్ల ముందుగా ఈ సీటుపై భట్టి విక్రమార్క భార్య నందినిని పోటీ చేయనున్నట్లు చెప్పారు. ఇప్పటికే భట్టి అన్నయ్య మల్లు రవికి నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా సీటు ఖరారైన నేపథ్యంలో భట్టి పక్కకు తప్పుకున్నాడు. మరోవైపు ఈ సీటుపై అధిష్టానం నుంచి ముందుగానే హామీ తీసుకున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డి ఈ సీటు దాదాపు ఖాయమనే ముచ్చట వినబడుతోంది. తెలంగాణలో ఎంపీ ఎన్నికలు మే పదమూడున నాలుగో విడతలో జరగనుంది. మరోవైపు ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున చేపట్టనున్నారు.